వెల్కమ్ టు ఐడ్రీ మీడియా సో మనిషి మరణం ఒక మిస్టరీ మనిషి చనిపోయే ముందు అతని కళ్ళ ముందు కొన్ని రకాల విజువల్స్ అనేవి కనిపిస్తూ ఉంటాయి సో మెదడులో కూడా కీలక పరిణామాలు జరుగుతాయి ఇదేంటి మా మా జనరల్గా చెప్పిన విషయం కాదు శాస్త్రవేత్తలు చెప్పడం జరిగింది సో దీని గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం మీరు మనతో పాటు ఉన్నారు ప్రముఖ న్యూరో సర్జన్ డాక్టర్ రంగనాథం గారు ఫ్రమ్ ఏస్టర్ ప్రైమ్ హాస్పిటల్ అమీర్పేట్ డాక్టర్ గారు నమస్తే అండి డాక్టర్ గారు మనిషి మరణం అనేది అంత చిక్కని మిస్టరీ మరణించే ముందు తెలుస్తుంది మరణించే ముందు ఎమ్మబట్లు వస్తారు తీసుకెళ్తారు వాళ్ళకి తెలుస్తుంది అప్పుడు వాళ్ళు వింత వింతగా ప్రవర్తిస్తుంటారు అని జనరల్గా మేము మేము చెప్పుకుంటుంటాం అయితే డాక్టర్లు ఈ సైంటిస్టులు అంటే మెదడులో ఏదో జరుగుతుంది సో ఒక గంట ముందు అరగంట ముందు తెలుస్తుంది చనిపోయాక కూడా మనిషి ఆత్మ అక్కడక్కడే ఉంటుంది అంటారు ఇది ఎవరో నార్మల్గా చెప్పడం కాదు సైంటిస్టులే చెప్పడం జరిగిందని చెప్తున్నారు సో మీరు మెదడుకు సంబంధించిన ఒక పెద్ద డాక్టరు ఏం చెప్తారు డాక్టర్ గారు అసలు ఇప్పుడు ఇది చాలా జటిలమైన సమస్య ప్రజల్లో ఉన్నటువంటి నానుడి నమ్మకం ఒకటైతే ఈ మధ్యకాలంలో సైన్స్ ప్రకారం దానికి బలం ఇస్తూ ఒక రకమైన ఆధారం కూడా వచ్చింది ఒక గొప్ప పరిశోధన ఇప్పుడు భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ సెలవిచ్చాడు జాతస్య మరణం ధ్రువం అంటే ఈ భూమి మీద పుట్టిన ప్రతి జీవి మరణం అన్నది తథ్యం ఆ తర్వాత ఇంకో మాట కూడా యాడ్ చేశాడు హిందూ ధర్మంలో ఇంకోటి ఉంది మరణం సంభవించిన తర్వాత మళ్ళీ పుట్టడం సరే కొన్ని నమ్మ కొన్ని రెలిజియన్స్ అవి నమ్మరు పక్కన పెడదాం ఇంతకుముందు కూడా మనం ఇంకో వీడియో చేసుకున్నాం రే అని ఒక అమెరికన్ శాస్త్రవేత్త కంప్యూటర్ సైంటిస్టు రెండు వేల ముప్పై ఐదు కల్లా మనుషులకి మామూలు కారణాలను అంటే వయసుతో వచ్చినటువంటి కారణాల వల్ల మరణం ఉండబోదు ఎందుకంటే శాస్త్రం ప్రగతి జ్ఞాన రాబోసని దానికోసం మందులు కానీ ఈ ఏజింగ్ కోసం వచ్చినటువంటి కణాలను తీసేసేటువంటి గొప్ప ప్రక్రియ రాబోతుంది నార్మల్ కారణాలతో అంటే జబ్బు వచ్చి క్యాన్సర్ వస్తే ఎవరు ఆపలేరు అని చెప్పాడు ఆయన సరే ఎప్పుడో ఆయన ఎవరు మనకి మన ఉన్నటువంటి వేదాలు అవన్నీ ఏం చెప్తున్నాయనంటే వీరబ్రహ్మం గారు కూడా ఒక మాట ఏం చెప్పారు తప్పదు అని మరణం తధ్యం అయితే సరే అది రే కురువుల గారు చెప్పింది ఎంతవరకు అవుతుంది మనం రెండు వేల ముప్పై ఐదు వరకు వెయిట్ చేయాలి అప్పుడు తాలూకా ప్రగతి సైన్స్ ఇవ్వని మనం చూడాలి ఇప్పుడు ఈ విషయం కానీ వచ్చినట్టయితే అందరికి ఉన్న నమ్మకం ఏంటంటే మరణం అప్పుడు ఏమన్నా మార్పులు కనబడతాయా బ్రెయిన్లో ఇంతవరకు ఎప్పుడు కూడా సైంటిఫిక్గా దానికి ఒక ప్ర ఇద్దరు రాలేదు అందరూ చెప్పడం ఏంటంటే పెద్దవాళ్ళు ఇంటి దగ్గర ఎక్కడ ఉండే సడన్గా ఏదో లూజ్ మోషన్స్ అయింది ఏదో ప్రాబ్లం అయింది అసలు ఊరలో ఒక సాంప్రదాయం ఉంటుంది ఎందుకంటే ఇంటి లోపల కానీ జరిగిపోతే ఆ ఇల్లు విధులు విడిచిపెట్టేయాలని ఇప్పుడు అది తగ్గిపోయింది కానీ అందుకని ఏం చేస్తారు ఒక పెద్ద ఆవిడ కానీ సీరియస్ అయిపోయింది పెద్ద ఆయన సీరియస్ అయ్యారు అంటే ఇంటి బయట పెడతారు ఎందుకు అంటే నాకేవో కనబడుతున్నారు ఎమదోతులు వస్తున్నారు లేకపోతే మా అమ్మ నాన్న కనబడ్డారు అని వారు చెప్పడం అందుకని వాళ్ళ అక్కడ ఉండే వ్యక్తులకి ఏమిటి ఇదేదో ప్రమాదం జరగబోతుంది ఇంకా జరిగిపోతుంది ఏమి వ్యక్తి అన్న ఒక ఆలోచనతో ఇంటి బయట పెడతారు అలా అయితే ఇంటి విధులు పెట్టాల్సిన అవసరం లేదు అని ఒక నమ్మకం ఇప్పుడు నెమ్మది నెమ్మది అది కూడా కనుమరుగు అయిపోతుంది ఇక్కడ అందరూ గమనించాల్సింది ఏమిటంటే అసలు మరణం అన్నది ఒక గొప్ప ప్రక్రియ కష్టమైపోయింది ఇప్పటికే నాకు నలభై రెండు సంవత్సరాలు సర్జరీలో అనుభవం అంటే డాక్టర్గా యాభై రెండు సంవత్సరాలు ఒక వ్యక్తి చనిపోయాడు అని చుట్టాలకు మనం చెప్పడం చాలా కష్టమైన పని అండి అన్నిటికంటే ఎనిమిది గంటలు తొమ్మిది గంటలు ఆపరేషన్ చేయడం చాలా ఈజీ వ్యక్తి మరణిస్తున్నాడు మరణిస్తున్నాడు అని చెప్పడం అన్నది చాలా కష్టం దానికి వాళ్ళని కన్విన్స్ చేయాలి వాళ్ళ నమ్మకాలు వాళ్ళకు ఉంటాయి అదే కాకుండా మనకు సైంటిఫిక్ ఆధారాలు ఉన్నాయి ఇన్ని కలయిక మేలి కలయికతో మనం డిక్లేర్ చేయాలి ఎందుకంటే లేదండి అతను సర్వైవల్ ఛాన్సెస్ లేదన్నప్పుడు మేము వెళ్ళి ఏదో ఆయన స్మైల్ ఇచ్చాడండి అంటారు కొంతమంది అబ్జర్వ్ చేస్తారండి అది అంటే వలన నార్మల్ అయిపోతానని కాకపోయినా ఈ సైంటిఫిక్ పరిశోధన కూడా అలాంటి విషయం అని చెప్పడం జరిగింది ఇది ఎట్లా జరిగిందంటే ఒక ఎనభై ఏడు సంవత్సరాల మనిషి ఆయనకి ఎపిలెప్సీ ఉన్నది ఎపిలెప్సీ ఉంటే ఎపిలెప్సీ కోసం ఒక పరీక్ష చేస్తారు ఈఈజీ అని అంటే ఎలక్ట్రో అండ్ గ్రాఫ్ అని ఒక గ్రాఫ్ గుండె కోసం ఈసీజీ ఎలాగేతూ ఈఈజీ అది చేస్తున్నప్పుడు మధ్య మార్గంలో ఆయనకి గుండెపోటు వచ్చింది గుండెపోటు వచ్చి జరిగిపోయాడు సరే డాక్టర్లు అంత ప్రయత్నం చేశారు సిపిఆర్ చేశారు కానీ పక్కలేదు జరిగిన తర్వాత ఏంటంటే అక్కడ ఒక సైంటిఫిక్ యాక్సిడెంట్ అంట అంటే ఏమిటి అనుకోకుండా ఒక పరిశోధన జరిగింది చాలా జరుగుతుంటాయి అలాగే ఏమిటది ఈ సిపిఆర్ ఇంత సమయం టైములో దగ్గర దగ్గర ఒక తొమ్మిది వందల సెకండ్లు అంటే పదిహేను నిమిషాలు ఐజ్ రికార్డింగ్ అయిపోయింది అదే కాకుండా వాళ్ళు ఇంక అందులో ఇంకొక ముప్పై సెకండ్లు గుండె ఆగిపోయే ముందు ముప్పై సెకండ్లు గుండె ఆగిపోయిన తర్వాత అంటే ఏదైతే ఈసీజీలో ట్రేసింగ్ వస్తుంది కదా అంటే అది ఈసీ ట్రేసింగ్ రావటం లేదు ఫ్లాట్గా వచ్చిందంటే గుండె ఆగిపోయింది దానికి మనకి సైంటిఫిక్ ఆధారం అది సో గుండె ఆగిపోయే ముందు పది ముప్పై సెకండ్లు గుండె ఆగిపోయిన ముప్పై సెకండ్ల తర్వాత కొన్ని మార్పులు ఈజీలో కనబడ్డాయి అంటే ఈ ఈసీజీకి ఈఈజీకి ఈజీకి ఏదైతే బ్రెయిన్కి వచ్చిన గ్రాఫ్కి గుండెకి వచ్చిన గ్రాఫ్కి వాళ్ళు సమానం చేసి చూస్తే మెదడు లోపల అంటే గుండె ముందు ఆగిపోయే ముందు తర్వాత కూడా ఒక రకమైనటువంటి ఈ వేవ్స్ కనబడ్డాయి బ్రెయిన్లో బ్రెయిన్ బ్రెయిన్లో మామూలుగా ఈజ్ ఎందుకు చేస్తామంటే అసలు స్థితిగతులు ఏమిటి ఎపిలెప్సీ ఉందా లేదని జనరల్గా ఎపిలెప్సీ ఉందా లేదని చూడడానికి చెప్పేటువంటి ఒక పరీక్ష చాలా మంచి పరీక్ష అది దానిలో ఆల్ఫా అని డెల్టా అని బీటా అని థియేటా అని ఉంటాయి ఈ సమయంలో ఏదైతే మనం చెప్పుకున్నటువంటి మరణం మనిషి మరణి గుండె ఆగిపోయిన తర్వాత ఎనభై ఏడు సంవత్సరాల వ్యక్తికి గామా వేవ్స్ అని కనపడ్డాయి అంటే చాలా ఫాస్ట్గా అంటే ఎంతవి ఇప్పుడు మాటకి ఎలాగైతే ఈ చెవులు వినికిడికి మనం ఏదో డెసిబుల్స్ అని అనుకుంటామో ఇలాగ ఒక ప్రతిదానికి ఒక ఇది ఉంటుంది ఒక ఆధారం ఏంటిది హెడ్స్ అంటారు అంటే ముప్పై ఐదు నుంచి నూరు సార్లు బ్రెయిన్లో వేవ్స్ కనబడ్డాయి అంట నిమిషానికి మామూలుగా అయితే ఎంతో ఏడు ఎనిమిది ఉంటాయి అవి వాళ్ళు ఎనలైజ్ చేశారు ఇప్పుడు మీరు అడగవచ్చు ఈ గ్యామా వేవ్స్ అంటే ఏంటి డాక్టర్ గారు దాని ఇంపార్టెన్స్ ఏమిటి ఏమిటండి ఎవరన్నా కానీ మెడిటేషన్ చేస్తున్నప్పుడు కానీ ఎక్కువగా కాన్సన్ట్రేషన్ చేస్తున్నప్పుడు కానీ డ్రీమింగ్ అంటే ఏదో మనం పాత విషయాలు అందులో ముఖ్యమైన నచ్చిన విషయాలు నెవరు వేసుకుంటున్నప్పుడు కానీ ఈ సమయంలో మెదడులోగాన రికార్డింగ్ జరిగితే వాళ్ళలో నార్మల్గా అంటే బతికున్న వ్యక్తుల సుమండి ఈ వేవ్స్ కనబడతాయి అంటే అర్థం ఏమిటి చెప్తుందంటే మరణించే ముందు కూడా మెదడు కొంత యాక్టివ్గా ఉంది కొంత ఆర్గనైజ్డ్గా ఉంది దానిలో కొంత యాక్టివిటీ కనబడుతుంది అని ఏదైతే మనం చుట్టాలు అనుకుంటున్నామో ఆ స్మైల్ ఇచ్చారనేది నిజానికి జరుగుతాయట అది వినడానికి సైంటిఫిక్గా ఆధారం ఉందా అని అంటే మరి ఈ పరిశోధన ఒక్కటే అందరూ గమనించాల్సింది ఏంటంటే ఇప్పటి వరకు ఒకే ఒక్క కేసులోనే ఇలాంటి జరిగింది అంటే ఇంకా కొన్ని పరిశోధనలు రావాల్సి ఉంటుంది దాని మీద ఒక కన్క్లూషన్కి వెళ్ళిపోవటం లేదు అయితే సైన్స్ అన్నది ఒక ఆధారం మీద ఉంటుంది ఇంకా ల్యాబ్కి వెళ్ళినట్టయితే కొన్ని ల్యాబుల్లో ఎలుకల్లో ఇలాంటి ఒక పరిస్థితిని కల్పిస్తే ఈ గామా వేవ్స్ కనబడ్డాయట మెదడులో అంటే ఆల్మోస్ట్ చనిపోయే ముందు అంటే దీనికి ఒక పట్టుంది అని అంటే వాళ్ళు కూడా నమ్మంది నమ్మింది ఏంటంటే ఈ ముప్పై సెకండ్ల ముందు ముప్పై సెకండ్ల తర్వాత మెదడులో యాక్టివిటీ ఒక ఆర్గనైజ్ చేసి దాన్ని ఎగ్జిక్యూషన్ అంటే దాన్ని పైకి పంపించడం కూడా జరిగింది ఇక్కడ మనం అడిగినట్టయితే అయితే మరణం ముందు ఏదన్నా కానీ కొన్ని కనబడుతుంటాయా అని అంటే ఇందాక మనం చెప్పుకున్నలాగే కొంతమందికి ఏదో ఫ్లాష్ ఆఫ్ లైట్ కనబడుతుంది ఏదో అసలు చెప్పలేదు అంత లైట్ ఏవో సౌండ్స్ మంచి మ్యూజిక్ కంటి ముందు ఏవో కనబడుతూ ఉంటాయి కొంతమందికి అయితే ఒక టన్నల్ లాగా స్వరంగం లాగా ఆ ఎండింగ్లో పెద్ద లైట్ కనబడుతుంది ఉన్న బాడీ నుంచి బాడీ అంతా ఫ్లోటింగ్ అవ్వడం గాలిలో తనగత చుట్టాలు బంధువులు కాలంలో జరిగిపోయిన వాళ్ళందరూ వాళ్ళతో కల కలిసి మాట్లాడినట్టు ఇలాంటివి జరుగుతుంటాయి ఇవన్నీ రికార్డెడ్ దీన్ని నియర్ డెత్ ఎక్స్పీరియన్స్ ఎండ్ఈ అంటారు నియర్ డెత్ ఎక్స్పీరియన్స్ ఎవరు ఇందాక చెప్పినట్టుగా ఏదైతే డ్రీమింగ్ కానీ అన్ని నార్మల్ సమయాల్లో కూడా జరుగుతున్నప్పుడు ఇలాంటి విషయాలకి వాటిని కొరిలేట్ చేసినట్టయితే ఇది జరుగుతుంది అని అంటే ఇది ఒక గొప్ప పరిశోధన ప్రకారం ఫ్రాంటియర్స్ ఆఫ్ ఏజింగ్ న్యూరో సైన్సెస్ అని దాంట్లో అంటే హౌ మన మరణించే ముందు హౌ ద బ్రెయిన్ రియాక్ట్స్ యాక్ట్స్ అని ఒక పరిశోధన వచ్చింది డాక్టర్ జమ్మర్ అని అంటే ఆ చిన్న విషయం మీద ఆ అదృష్టవశాత్తు ఏదైతే ఈజ్ రికార్డింగ్ ఈ సీజ్ రికార్డింగ్ జరిగిందో ఆ ఎనభై ఏడు సంవత్సరాల వ్యక్తిలో ఇంత గొప్ప పరిశోధనకి దారి తీసింది అంటే డాక్టర్ మరి దీని ఇంపార్టెన్స్ ఏం కాకపోతుంది ఈ రోజుల్లో చాలా ముఖ్యమైనది ఎందుకది ఇప్పుడు ఆర్గాన్ ట్రాన్ డొనేషన్ అని వచ్చింది ఆర్గాన్ డొనేషన్ అంటే అందరికీ తెలుసు చాలా ముఖ్యం అవయవాలు దానం చనిపోయిన తర్వాత ఇప్పుడు మూత్రపిండాలు ఉన్నాయంటే రెండు కిడ్నీస్ ఉంటాయి కదండి ఇప్పుడు అన్నా కానీ కానీ ఊపిరిదిత్తులు ఎవరు కూడా సాహసించి బతికుండా కానీ ఇంకో డొనేట్ చేయడానికి ఇంకోళ్ళకి ఇవ్వరు లివర్లో చిన్న పీస్ ఇస్తున్నారు కిడ్నీలు ఇస్తున్నారు అది అలాంటప్పుడు ఇప్పుడు హార్ట్ ట్రాన్స్ప్లాంటేషన్ ఇప్పుడు చాలా కామన్గా జరుగుతుంది ఈ మధ్యన అదేమిటి ఎవరో జరిగిపోయిన వ్యక్తిలోనే ఆ గుండె తీసి ఈ ఇబ్బంది ఉన్నటువంటి వ్యక్తికి అమర్చను అంతేకాదు ట్రాన్స్ప్లాంట్ అంటే ఒక పక్క నుంచి చాలా గొప్ప ప్రక్రియలు అంటే అది ఎంత ఇంపార్టెంట్ ఇష్యూన్ అండి అంటే పూర్తిగా గుండెపోటు ఆగిపోయిన తర్వాత తీస్తే మళ్ళీ ఉపయోగం ఉండదు ఆపరేషన్ చేసిన ఫలితం ఉండవు అలాగని ఏ సమయంలో గుండె దానికి తీయాలని పేషెంట్స్ దగ్గర చుట్టాల దగ్గర పేషెంట్ కాదు చుట్టాల దగ్గర మా దగ్గర ఒక పక్క ఆధారం ఉంటే తప్ప చెప్పడానికి లేదు ఇంతవరకు బ్రెయిన్ డెత్ అంటే ఏమిటి కళ్ళు తెరవట్లేదు ఈ కండరాలన్నీ వీ లూజ్గా అయిపోయినాయి జా డ్రాప్ అయిపోయింది పల్స్ దీనిగా అయిపోయి వీక్ అయిపోయింది బాడీ అంతా చల్లగా అయిపోయింది అందరికీ తెలిసిన విషయాలు ఇవన్నీ గాలి తీసుకోవడం కూడా ముందు మధ్యలో మామూలుగా ఉండి గట్టిగా గాలి తీసుకోవడం జరుగుతూ ఉందని జనరలైజ్డ్ థింగ్స్ ఉన్నాయి దాన్ని కొన్ని పరీక్షలు ఏమి ఈ జన పరీక్షలు ఒకటి దానిలో కానీ ఫ్లాట్ లైన్ వచ్చినా యాత్నియా టెస్ట్ అని అంటే వెంటిలేటర్ మీద ఉంటే వెంటిలేటర్ డిస్కనెక్ట్ చేసి చూస్తే ఆ సమయంలో గాలి తీసుకోరు ఇలాంటి కొంతవరకు దానికి ఇది ఈ ఆధారం చేసినట్టయితే ఎవరైనా అదృష్టవశాత అటెండెన్స్ కానీ రెడీ అన్నట్టు అయితే అంటే చనిపోయినటువంటి వ్యక్తి ఇంకొక వ్యక్తికి ఒక జీవనోపాధి ఒక ఇంకొక లైఫ్ ఇచ్చినట్టు జరుగుతుంది కాబట్టి ట్రాన్స్ప్లాంట్ విషయంలో ఈ సమయం చాలా చాలా బంగారంతో సమా ఇప్పుడు దీని ప్రకారం కానీ ఈజీలో కానీ గామా వేవ్స్ వస్తే అంటే ఇంకా మరణం దగ్గర ఉంది అంటే గుండె ఏదైతే ట్రాన్స్ప్లాంట్ కోసం తీయాల్సిందో లేకపోతే లంగ్స్ కానీ ఈవెన్ మూత్రపిండాలు కానీ సరైన పరిపక్వమైన సమయం అంటే అలాంటప్పుడు మనం తీసుకొని ట్రాన్స్ప్లాంటేషన్ చేస్తే ఫలితాలు చాలా బాగా ఉంటాయి అదే కాకుండా ఇది ప్రపంచం అంతా కూడా దీని తాలూకా మెసేజ్ వెళుతుంది ఇప్పుడు ఎందుకంటే గుండె ఇబ్బందులు గుండె తాలూకా ఫెయిల్యూర్ ఇవన్నీ చాలా ఎక్కువైపోయినాయి సరే రకరకాల కారణాల వల్ల అందువల్ల ఇవన్నీ ప్రక్రియలు ఇవన్నీ ఆపరేషన్ హైదరాబాద్ నగరంలోనే గుండె మార్పిడి చాలా ఒకప్పుడు చిన్నప్పుడు మేము చదువుకున్నప్పుడు ఇంట్లో గుండె మార్పిడి గుడి తీసి గుండి పెట్టేస్తాను ఏదనేవాళ్ళు ఇది జోకీగా కానీ ఈ నగరంలోనే భాగ్యనగరంలోనే గుండె మార్పిడి జరుగుతూ ఉన్నాయి దానికోసం ఈ విషయం ఏదైతే మన దగ్గర ఉన్నదో ఇది చాలా చాలా ముఖ్యమైన పరిశోధన అంటే దానికి పక్కాగా ఆ ఈజీ రికార్డింగ్ బట్టి డాక్టర్ జమ్మర్ గారు ఏదైతే చెప్పారో హౌ ద బ్రెయిన్ యాక్ట్స్ వచ్చిందో చాలా గొప్ప పరిశోధన అనిపిస్తుంది నాకు చాలా చక్కగా చెప్పారండి నిజంగానే పూర్వీకులు కానీ ఎవరైనా కానీ పెద్దవాళ్ళు మనిషి చనిపోయే ముందు కొన్ని రకాలగా కొన్ని రకాలు కనిపిస్తూ ఉంటాయి వారి కళ్ళ ముందు శకునాలు అలా చెప్తూ ఉంటారు వాళ్ళు ఏదో మాట్లాడుతూ ఉంటారని అయితే అలా వాళ్ళు అలా చెప్పడం కాదు న్యూరో సైన్సే చెప్పింది శాస్త్రవేత్తలే చెప్పారు దీన్ని మాట మనం చెప్పుకుంటే ఒక వ్యక్తిని చుట్టాలందరూ అబ్జర్వ్ చేస్తుంటారు అంటే చాలా ప్రియా వ్యక్తి వ్యక్తి మననిక దగ్గరలో వదిలేసి వెళ్ళిపోతున్నాడు వేరే లోకానికి అన్నప్పుడు ఏదో ఒక స్మైల్ లాగా ఇవన్నీ కనబడుతూ కొంతమంది అబ్జర్వ్ చేస్తారు బాగా చెప్పాను నేను అది ఒకప్పుడు అది లేదండి మీ వ్యహం అది వ్యహం అంటే హిందీలో దాన్ని మీకు భ్రమ అని చెప్పేవాళ్ళం కాదట ఆ వ్యక్తి బ్రెయిన్ పూర్తిగా తాలూకా పని ఆగిపోయే ముందు బ్రెయిన్ పూర్తిగా వచ్చే ముందు కొన్ని సెకండ్లు పాటిందా చెప్పుకున్న ముప్పై సెకండ్లు తన జీవితం ప్రక్రియలో సంతోషకరమైన సంఘటనలు ఘటనలు ఆయన వేస్తారట రీప్లే అంటే మనం ఏదైతే సినిమాల్లో ఒక కొన్ని పాత సది ఏంటి హీరో హీరోయిన్ ఎక్కడ కలుసుకున్నారని చెప్పడానికి రీప్లే చేస్తారు చూడండి అలాగే అంటే సంఘటనలు పా తన లైఫ్లో అంతవరకు జరిగిన యాభయో అరవయో డెబ్బై సంవత్సరాలు జరిగిన సంతోషకరం చెడు కాదండి అవన్నీ మళ్ళీ రీప్లే అవుతుందంట అందులో తెలియకుండానే ఆ తదువల మీద కొంచెం ఒక చిరునవ్వులో రావడం ఏదో సంతోషకరమైనట్టు ఆ టైంలో మొహంలో ఉండడం అంటే దానివల్ల సర్వైపోతనుక దయచేసి ఇది గమనించండి అది సైన్స్ దానిలో ఇబ్బంది జరుగుతూనే ఉంటుంది కానీ ఏదైతే ఇన్నాళ్ళు ఎవరైతే ఎవరు కూడా న్యూరోసర్జన్ కాని వాళ్ళు కూడా వాళ్ళ దిష్టి కాని వాళ్ళు కూడా ఈ అబ్జర్వేషన్స్ ఏవైతే ఇన్నాళ్ళ నుంచి ఉందో అది కొంతవరకు నిజమని చెప్పడానికి కూడా ఆధారాలు ఉన్నాయి అంటే ఆ కొన్ని సమయాల్లో నిమిషాల్లో సంతోషకరమైనటువంటి విషయాల్ని వాళ్ళు తెలియకుండానే బ్రెయిన్ రీప్లే చేస్తుందట మళ్ళీ ఫలానా విషయంలో ఫలానా వ్యక్తిని కలిశావు లేదా మీ అబ్బాయికి మ్యారేజ్ అయింది మన వాళ్ళు పుట్టారు ఆ సమయంలో ఇలాంటి సంతోషకరమైన సంఘటనలు కదండి కొంతమందికి ఏదో ఒక ఆస్తి ప్రాబ్లం వచ్చినప్పుడు అది మీరు కోర్టులో గెలిచారు ఇవన్నీ ఏ వ్యక్తి కూడా జీవితంలో మరిచిపోలేని సంఘటనలు అవన్నీ ఒకసారి నెంబర్ వేసుకుంటాడట తర్వాత ముప్పై సెకండ్లు అయిపోయింది ముండె ఏదైతే ఉందో కొట్టుకోవడం ఆగిపోయింది ఆ తర్వాత సరే మన లోకంలో ఉండడం ఏదైతే పెద్దవాళ్ళు వాళ్ళ చుట్టాలు చిన్నవాళ్ళైనా కానీ అబ్జర్వ్ చేసిన విషయాన్ని తీసి దానికి లేదు ఇది ముందు నుంచి పరిపాటిలో ఉన్నటువంటి అందరిలో ఆలోచనలు ఉండేటువంటిది దానికి ఇప్పుడు ఈ సైన్స్ రూపంలో ఈ పరిశోధన రూపంలో ఒక గట్టి పునాది పడింది ఖచ్చితంగా డాక్టర్ గారు చాలా చక్కగా చెప్పారండి నిజంగా శాస్త్రవేత్తలు ఎప్పటికప్పుడు పరిశోధనలు చేస్తూ ఉంటారు కనిపెడుతూ ఉంటారు ఒకప్పుడు చెప్పారు దాన్ని ఇప్పుడు సైంటిఫికల్ గా చెప్తూ ఉంటారు అందుకని వాళ్ళు ఏమన్నా చెప్పారంటే వాళ్ళు ఏదో మామూలుగా ల్యాబ్ లో కూర్చొని చేసింది కాదండి సైంటిఫిక్ యాక్సిడెంట్ అన్నారు అంటే ఏమిటి దాని టెర్మినల్ లూసిడిటీ అని ఆంగ్లంలో ఒక మాట ఉందండి ఎందుకంటే అమెరికాని ఎవరైతే కనుక్కున్నాడో స్థాపకుడు బెంజిమిన ఫ్రాంకింగ్ అన్నాడు ఆయన మన శ్రీకృష్ణ పరమాత్మ రాగా ఏం చెప్పాడంటే ఈ ప్రపంచంలో ఇన్ దిస్ వరల్డ్ సంథింగ్ ఇస్ అండ్ దట్ ఈస్ డెత్ అండ్ దాని జోక్ కూడా చేసాడు ట్యాక్సెస్ అని అంటే మన కట్టేటువంటి పనులు డెత్ అంటే సంభవం అది ఇంకా అసలు ఆగేది లేదు అలాగే ఈ టెర్మినల్ చూసేటట్టు ఏదైతే దీపం మనం చెప్తాం దీపం ఆరిపోయే ముందు చూసారా ఒక మనం మాట ఉంది దీపం ఆరిపోయే ముందు ఒక్కసారి కంటే బాగా వెలిగే కలుగుతుంది ఆరిపోయే దీపం రా అని చెప్తారు వాళ్ళు అంటే ఏమిటి జరిగిపోయే ముందు కూడా ఇలాగ సడన్గా ఏదో ఒక ఉత్తేజమైనటువంటి శక్తి ఒక ముఖంలో నవ్వు ఒక కాంతి ఏదో కనబడడం కదలికలు అవలూ ఉండవండి ఇవి మాత్రం జరుగుతూ ఉంటాయి ఇది ఈ ప్రక్రియ ఖచ్చితంగా డాక్టర్ గారు చాలా చక్కటి విశ్లేషణ అండి సో అందరు తెలుసుకోవాలనుకుంటారంటే నిజంగానే ఉంటుందా అట్లా చనిపోయి అసలు ఏం ఉంటుందండి అంటే ఇప్పుడు ఒకటే కేసు వల్ల డాక్టర్ గారు మీరు నూటికి నూరు శాతం పక్కాగా నిలకడగా చెప్పగలరంటే కష్టం కానీ ఇంకా మరి ఇప్పుడు ఈ దిశలో ఏదైతే ఇంకా దానికి మీద రికార్డింగ్లు జరుగుతూ ఉంటాయి ఏవో ఏ సమయంలో సైన్స్ అన్నది ఇలాంటి యాక్సిడెంట్తో కదండి పైన్స్ నేను ఎలా కొనుక్కున్నాడని అలగ్జాండర్ ఫ్లెమింగ్ ఇలాగే ఆ యాక్సిడెంట్ల వల్ల జరుగుతూ ఉంటాయి అందుకని దానికి సైంటిఫిక్ యాక్సిడెంట్ జమర్ గారు ఎక్కడ కూడా నేను ఇది కనుక్కున్నానని చెప్పడం తర్వాత ఆ రికార్డింగ్ అన్న ఆ తొమ్మిది వందల సెకండ్లు ఒక గొప్ప పరిశోధనకి నాంది ప్రస్తావన చేసింది చక్కటి ఇన్ఫర్మేషన్ డాక్టర్ ధన్యవాదాలు నమస్కారం